అంటే తెలుస్తుంది ఎంత సురక్షితంగా దేవుడు మనల్ని కాపాడాడో. మరి మరి మీ మొహాల్లో కనపడుతుంది అనమాట. ఎంతో సంతోషంగా కనపడుతున్నారు అందరూ ఈ ఉపవాస దినాల్లో. అందరూ ఉపవాసం ఉండి వచ్చారండి.
సిస్టర్ గారు దగ్గర పెట్టుకోండి, మౌత్ దగ్గర పెట్టుకోండి.
దేవుడు దేవుడు మనతో ఈ మధ్యాహ్న సమయంలో కొన్ని మాటలైతే మాట్లాడాలని ఆశపడుచున్నారు. ఈరోజు మన వాక్య భాగంలో నుండి మనం ధ్యానం చేసుకోవాలని ఏంటంటే, దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏ విధంగా మనం ఉపవాసం ఉండాలి అనేది దేవుడు మనతో మాట్లాడబోచున్నాడు. శుక్రవారం అనగా శుక్రవారం మనం చాలామంది ఉపవాసం ఉండి ఉంటాం. మనం చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు సంవత్సరానికి నలభై రోజులు, వారానికి ఒక మూడు రోజులు. అలాగున మన మనందరికీ ఒక ప్రేరేపణ బట్టి, మన ప్రేరేపణ బట్టి, మన ఆరోగ్య పరిస్థితిని బట్టి, మన సమస్యలను బట్టి మనం ఉపవాస ప్రా ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అయితే మనకి ఇష్టమైన ఉపవాసం చేస్తే రిజల్ట్స్ రావండి. మనకి ఇష్టం వచ్చినట్లు మనం శుభ్రంగా తినేసి వచ్చి ఆరాధన, ఈ రోజు నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నానంటే మనకి మేలులు జరగవు. ఇష్టమైన ఉపవాసం అంటే మన ఇష్టానుసారంగా మనం దేవుని దేవుని సన్నిధిలో గడపకుండా మన ఇష్టానుసారంగా మనం ఉండేది ఉపవాసం. మనకి ఇష్టమైన ఉపవాసం, దేవునికి ఇష్టమైన ఉపవాసం అనేది ఒకటి ఉందన్నమాట. ఆ విషయాన్ని దేవుడు ఈ ఉపవాస ప్రార్థనలో మనతో మాట్లాడబోచున్నాడు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం.
మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాసమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. మీరు
చాలమ్మా. చూడండి, మనకిష్టమైన ఉపవాసం అనమాట. ఇలాగ మనం చేస్తున్నాం అనమాట ఉపవాసం. మరి దేవుణ్ణి ఒక క్వశ్చన్ అయితే మనం అడుగుతున్నాం, నేను ఇలాగ ఈ రీతిగా అంటే మన పక్క వారితో సమాధానం మనకు ఉండదు, మన ఇంట్లో మన భర్తతో సమాధానం ఉండదు. అలాగున మనం ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు లక్ష్య పెట్టాడు అనమాట. మరి అందరితో పోట్లాడేసి వచ్చి కూర్చుని నేను ఉపవాసం చేస్తున్నాను, నాకు మేలులు తెచ్చి, నా కుటుంబంలో ఆశీర్వాదాలు తెచ్చి, నా భర్త మారు మనసు పొందాలి, నా బిడ్డలు మీ సన్నిధిలో ఎదగాలి అని మనం ప్రార్థన చేస్తే దేవుడు జవాబు అనేది ఇవ్వడు అనమాట. యాభై అదే వచనంలో ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే దేవునికి ఇష్టమైన ఉపవాసం అనేది దేవుడు ఇక్కడ మనకి సెలవిస్తున్నారనమాట.
సంపన్నునికి ముఖము త్రిప్పు తప్పించుకుంటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
హల్లెలూయా. చూడండి, దేవునికి ఇష్టమైన ఉపవాసం చూసారండి. మరి తల్లిగారు చదివారు, దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకుని వస్త్రం లేని వారికి, వస్త్రహీనతగా ఉన్న వారికి వస్త్రాలు మన కలిగిన దాంట్లో. ఈరోజు మనం ఉపవాసం ఉంటున్నాం, ఆహారం మిగిలిపోద్ది. ఉపవాసం ఉన్నప్పుడు మనం ఆహారం మిగిలిపోద్ది. ఆహారం లేని వారికి అది మనం ఇస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు మేలులు కలుగ చేస్తాడనమాట. వస్త్రం వస్త్రం లేని వారికి మనకి ఈ బట్టలు కట్టుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. అది లేని వారు కొంతమంది ఉంటారు, నీకున్న దాంట్లో కొంచెం వారికి సహాయం చేస్తే దేవుడు మనకి ఎన్నో మేళలు చేస్తారనమాట. దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకొనుటయు వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
బీదలను
దేవుడు చూసారండి ఎంత చక్కటి వాక్యాన్ని ఈ మధ్యాహ్న సమయంలో మనకు బోధించున్నాడండి. మరి విజయవాడ గ్రామంలో మరి ప్రజలు ఎలా ఉన్నారో, మరి గత రోజులుగా మరి ఆహారం లేక వస్త్రహీ వస్త్రహీనంగా ఉండి, మరి చిన్నపిల్లలకి పాలు లేక, మరి వాళ్ళు తినడానికి ఆహారం లేక మరి ఎవరు సహాయం చేశాడండి? అది కేవలం దేవుడి వల్లనే సహాయం కలుగుతుంది, దేవుడి వల్లనే ఆ మేలులు జరిగినాయి అన్నమాట. అలాగన నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేకువచ్చుకోవలే ఉదయించును. హల్లెలూయా.
హల్లెలూయా.
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే స్వస్థతలు ఎన్నో రోజులుగా ఉన్న రోగాలతో మనం బాధపడుతున్నప్పుడు దేవుడు ఈ రీతిగా మనం ఉపవాసం చేసినట్లయితే, ఉపవాసం ఉండి ఆ ఆ సమయంలో ఉపవాసం ఉన్న సమయంలో మనం బయట పనులు ఏం చేయకూడదండి. ఆ కొంత సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలి. అది దేవునికి ఇష్టమైన ఉపవాసం. ఈ ఉపవాస కూడికలో దేవుడు మనతో మాట్లాడబోచున్నాడు అనమాట. ఈ మాటలు ఉపవాసం ఉండి ఆ కొద్దిసేపు ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు చెప్పేసేసి, కొద్దిసేపు టీవీ చూసేసి, కొద్దిసేపు ఫోన్లో ఫోన్ చూసుకుంటూ, మనకి బాగా అలవాటైన పని అనమాట. ఫోన్ చూసుకుంటూ కొద్ది సమయాన్ని ఆ విధంగా మనం వ్యర్థం చేసుకుంటాం. దేవుని సన్నిధిలో గడపం అనమాట. దేవుని సన్నిధిలో గడపాలి. దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం మరి మన విషయం, మన బిడ్డ విషయంలో, మన యజమానుడి విషయంలో, మన బిడ్డలు మనతో సమాధానంగా లే ఉంటున్నారా లేదా, మరి తల్లిదండ్రుల విషయంలో మనం సమాధానంగా ఉంటున్నామా లేదా, అన్ని విషయాల్లో కూడా దేవుడు గొప్ప కార్యం అనేది మన ఎడల చేస్తాడంట. ఎంతో కాలంగా రోగంతో మంచాన పడి ఉన్నప్పుడు కూడా ఒక ఒక భారము కలిగి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన, ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ఎడల అది శీఘ్రముగా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మన మన ఇల్లు వేకువ చుక్కవలే వెలుగు నింపుతారనమాట దేవుడు. ఏసే ఈ మధ్యాహ్న సమయంలో ఉపవాసం అనేది ఈ రీతిగా మనం ఉపవాసం చేసినట్లయితే దేవుడు మనకి చాలా మేలులు అనేది దయచేస్తారనమాట. ఈ మధ్యాహ్నం సమయంలో మనం చూసుకున్నట్లు వాక్య గ్రంథంలో నుంచి స్త్రీలమైన మనము మన అవసరతలు ఎలా తీరుతాయండి? మన స్త్రీలమైన వారు మనం చూసుకున్నట్లయితే ఎలా ఏ విధంగా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలి అనేది దేవుడు మనకి చెప్తున్నాడు అనమాట. స్త్రీలు తమ ఇల్లు ఎట్టా కట్టుకోవాలండి? దైవిక జ్ఞానముతో, దైవిక జ్ఞానము కలిగి కట్టుకోవాలి. లోకానుసారమైన జ్ఞానము కాదండి ఇక్కడ మన దేవుడు మాట్లాడుచున్నాడు. సామెతల గ్రంథంలో నుంచి పద్నాలుగు ఒకటో అధ్యాయము చదివినట్లయితే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతితో తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానము రెండు రకాలన్నమాట. జ్ఞానము రెండు రకాలు, దైవిక జ్ఞానము, లోకానుసారమైన జ్ఞానము. సామెతల గ్రంథము పద్నాలుగు ఒకటో అధ్యాయము
నాలుగోటో వచనం.
ఒకటో వచనము.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. యథార్థంగా ప్రవర్తించువాడు యెహోవాయందు భయభక్తులు గలవాడు.
చాలమ్మా. జ్ఞానం అనేది దేవుడు రెండు రకాలుగా చూస్తున్నాం అన్నమాట. జ్ఞానము లోకానుసారమైన జ్ఞానము, మరి దైవిక జ్ఞానం అనమాట. దైవిక జ్ఞానం కలిగిన స్త్రీలు ఎలా ఉంటారని దేవుడు ఇప్పుడు మనతో మాట్లాడబోతున్నాడు. స్త్రీల సద సదస్సు కాబట్టి స్త్రీలమైన మనము ఎలాగో మన కుటుంబాలను కట్టుకోవాలి, ఎలా ప్రార్థిస్తే మనకు జవాబు వస్తుంది అనేది దేవుడు మనతో ఈ మధ్యాహ్న సమయంలో కొన్ని నిమిషాలు మనతో మాట్లాడబోతున్నాడు. దైవిక జ్ఞానం పొందుకున్న స్త్రీ దైవ చిత్తానుసారముగా తన ఇల్లును కట్టుకుంటుంది. ఇల్లు కట్టుకుంటాం అంటే ఏంటండి? కొంచెం తెలిసిన వారు చెప్తారా? ఇల్లు కట్టుకోవడం అంటే అన్ని ఇంట్లో ఉన్న అన్ని మొత్తం స్త్రీలు స్త్రీల పాత్ర ఎక్కువ ఉంటుంది. కుటుంబాల్లో స్త్రీల పాత్ర ఎక్కువగా ఉంటుంది అనమాట. స్త్రీల పాత్ర ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కటి స్త్రీలే చూసుకోవాలి. అది దైవిక జ్ఞానంతో చూసుకోవాలి, లోకానుసారమైన జ్ఞానం కాదండి, దైవిక జ్ఞానంతో చూసుకోవాలి. అత్తమామల విషయంలో కానీ, మన బిడ్డల విషయంలో కానీ దైవ చిత్తానుసారంగా మన కుటుంబాన్ని నడిపించుకోవాలి. లోక జ్ఞానం గల స్త్రీలు ఏ విధంగా ఉంటారంటే లోకానుసారమైన వాటిపైన మనసు ఉంచుతారనమాట. అది గలతీల పత్రిక ఐదు అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి మనం చూసుకున్నట్లయితే దేవుడి మధ్యాహ్న సమయంలో మనతో ఎంత చక్కగా మాట్లాడుచున్నాడు అన్నమా.
ఐదు చెప్పం. ఐదు.
ఐదు అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో చదవమ్మా.
శరీర కార్యములు
అవేవేకనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారములు, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటి.
చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
చాలమ్మా. లోక జ్ఞానం కలిగిన స్త్రీ వాటిపైన మనసు పెడుతుంది. కాబట్టి స్త్రీలు దైవిక జ్ఞానం కలిగి తన ఇల్లు కట్టుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. దేవుని వాక్యం శ్రద్ధగా వినాలి. అది తీసుకుని వెళ్ళి మన యజమానుడు మరి ఒక్కొక్క టైంలో ప్రార్థనకి రారు. ఈరోజు ఆయన ఎన్నా వినకపోయినా మనం బిడ్డలనైనా కూర్చోబెట్టుకుని దైవ సేవకులు ఈరోజు ఈ మాటలు మనకి చెప్పారని చెప్పేసి మన బిడ్డల్ని మన యజమానుడి మాట వినకపోయినా కూడా మనం ఈ పిల్లలకి చెప్తా ఉంటే యజమానుడు విని మారు మనసు పొందుతారనమాట. మనం దైవ చిత్తానుసారంగా నడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శీల సదులో బైబిల్ గ్రంథంలో నుంచి మూడు మూడు విషయాలు మనకి ముగ్గురు స్త్రీల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుచున్నాడు. ముగ్గురు స్త్రీలు అనమాట. బైబిల్లో అనేక మంది స్త్రీలు ఉన్నారు. ప్రత్యేకించి ముగ్గురు స్త్రీల గురించి ఈ మధ్యాహ్న సమయంలో మనం మాట్లాడుకుందాం. మొదటి మొదటి స్త్రీ మొరపెట్టిన స్త్రీ ఎవరండి? మొరపెట్టిన స్త్రీ ఎవరో ఎవరికైనా తెలుసా?
హన్నా గారు.
మా మామగారు చాలా బాగా చెప్తున్నారు, ఆంటీ గారు. మొరపెట్టిన స్త్రీ హన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, హన్నా ఎవరండి?
సమూయేలు గారి తల్లి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎల్కానాకు ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనీనా. బైబిల్ గ్రంథం బాగా చదువుతున్నారు, మరి దైవ సేవకులు బాగా చెప్తున్నారు, నడిపిస్తున్నారు అనమాట. చక్కగా జవాబిస్తున్నారు. పెనీనాకి మరి పిల్లలు ఉన్నారు. మరి ఆ పెనీనా దేవుని సన్నిధిలో అన్ని మొక్కుబళ్ళు చెల్లించుకున్నదే ఉంటుందన్నమాట దేవుని సేవలో. మరి హన్నాకు బిడ్డలు లేరు. బిడ్డలు లేను లే లేకపోవడం వల్ల మరి బిడ్డ ఈ లోకానుసారంగా మనం చూసుకున్నట్లయితే బిడ్డలు లేని వారికి చాలామంది మరి ఎన్నో మాటలు అంటారు బిడ్డలు లేని వారిని. మీరు మీకు తల్లి లేని మీకు అందరికీ తెలిసే.